Please do subscribe to Prajabheri News Channel.
ఓం నమః శివాయ అండి. మనతో నాగర్ కర్నూలు నుంచి వచ్చినటువంటి శివస్వాములు ఉన్నారు. ఎంతో భక్తిగా, ఎంతో శ్రద్ధగా ఇక్కడ కూర్చొని జపం చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళకి చెప్పాను, శివుడు భక్త మార్కండేయుడని ఒక పిల్లోడు పిలిస్తే పరిగెత్తుకొచ్చాడు, కాపాడాడు. భగవంతుడు అంత సులభుడు. సో ఈ దీక్షలో మీరు ఊర్లో ఉన్న పిల్లలకి విభూతి పెట్టి ఒక కంకణం కట్టండి, దయ్యాలు భూతాలు వాళ్ళ జోలికి కూడా రావు అని. ఇది చాలా చిన్న మంచి పని, వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు. ఇది మొదటి పని. రెండవ పని, ఈ దీక్షలో 41 రోజులు కూడా వీళ్ళ శివాలయం వీళ్ళు ఎట్లాగో పూజలు చేస్తారు. దగ్గరుండి ఇంకొక ఊరికి వెళ్ళాలా, అక్కడ శివాలయానికి పూజ చేయాలి. అట్లా 40 రోజులు 40 శివాలయానికి వెళ్తే ఆ డాటా వీళ్ళ దగ్గర ఉంటుంది, ఎన్ని శివాలయాలు ఏ ఊరు తిరిగినాం అనేది. చాలామంది వీళ్ళతో కలుస్తారు. అప్పుడు హిందుత్వానికి ఒక బలం లాగా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఒక ఊరికి ఒక ఊరు తొందరగా పరిగెత్తుకొచ్చి సహకరించే అవకాశం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మంచి పనులు మనం దీక్షలో చేద్దామని వీళ్ళకి చెప్పడం జరిగింది. మీరు ఒకటే అర్థం చేసుకోండి, ఈ శివ దీక్షలో వీళ్ళని చూస్తే వీళ్ళ పేరు గుర్తుకు రాదు మనకి. వీళ్ళు ఏం చేస్తారు మనకు అవసరం ఉండదు, వీళ్ళ ఏ కులం అవసరం ఉండదు. వీళ్ళని మనం శివుడు అని మాత్రమే పిలుస్తాం. ఎంత అద్భుతం అండి ఈ దీక్షలు. అలాంటి దీక్షలు ఇంకా పెరగాలండి, ఖచ్చితంగా పెరగాలి. ఈ దీక్షలు పెంచండి, ఇలా జపము అనుష్ఠానం చేయండి. ఊర్లో దేవాలయాలు బాగా చేసుకుందాం, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం. దేశం బార్డర్లో సైనికుడు ఉంటాడు కదా, దేశం లోపల ఈ దీక్షాపరులు సైనికులు. జై శ్రీరామ్.